Hi friends, all of you, Kundana Srinivas channel. So friends, నేనైతే ఎర్లీ మార్నింగ్ లేచాను. సో లెగిసిన వెంటనే సో చూడండి టీ పెట్టుకున్నాను. కొన్ని అంటే కొన్ని సామాన్లు ఉంటే సింక్లో మొత్తం తోమేశాను నీట్గా. సో ఈరోజు వచ్చి ఫ్రైడే కదా, మొత్తం అన్నీ తోమేసి నీట్గా ఉంచుకున్నాను. సో చూడండి బాల్కనీ అది అయితే అంతా రాత్రే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. తెలుసు కదా మనకి ఫ్రైడే అంటే అవదని చెప్పి అన్నీ ముందుగానే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి బట్టలు అన్నీ కూడా రాత్రే ఉతికేసి, సో మ్యాటీలు అవన్నీ కూడా ఉతికేసాను. ఫ్రై ప్రతి ఫ్రైడే ఉతికేస్తాను. సో చూడండి మొత్తం అంతా. సో ఇదన్నమాట అన్నీ. సో చూడండి పిల్లలైతే పడుకున్నారు, ఇంకా లెగలేదు. సో లేపాలి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు గుమ్మాలు అయితే తుడుచుకొని, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లు గుమ్మాలు తుడుచుకొని మొత్తం మాప్ పెట్టుకున్నాను. సో స్నానం చేసి వచ్చి పూజ సామాన్లన్నీ నీట్గా తోముకున్నాను. సో ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. సో ఈరోజు పువ్వులు అవి కూడా ఏమి ఎక్కువగా అయితే లేవు. సో సింపుల్గా అయితే చేసేసుకున్నాను చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, తులసమ్మ దగ్గర కూడా ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. సో ఈరోజు శుక్రవారం కదా. చూడండి మన తులసమ్మ సో ఎంత అందంగా ఉందో చూసారు కదా. సో ఇప్పుడైతే వెళ్ళి టిఫిన్ అయితే రెడీ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, రుబ్బు అయితే కొంచెమే ఉంది. సో ఇది చిన్నగా ఎట్ట అయితే వేసేసుకున్నాను, కొంచెం ఆనియన్స్ వేసుకొని. సో ఇది తినేసి అయితే నెక్స్ట్ వంటకైతే రెడీ అయిపోవాలి. సో మనమైతే ఛానల్ కొత్తగా పెట్టాం ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. సో కొంచెం టీ కూడా ఉంది. సో ఈ అట్టు తినేస్తే టీ అయితే తాగేస్తాను. కొత్తగా పెట్టాం ఫ్రెండ్స్ ఛానల్, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్.